నేను చెప్తున్నాను కదా, నా అభియోగం నువ్వు అడిగావు కాబట్టి నేను వచ్చి నేను కొత్తగా నాకై నేను చెప్పలా, నువ్వు అడిగావు కాబట్టి నేను చెప్తున్నా. నా అభియోగం ఇది, నా నమ్మకం ఇది, నాకు ఘంటాపథంగా నేను చెప్పగలను. రామనారాయణ రెడ్డి ప్రభాకర్ రెడ్డికి చెప్పాడు, పని చేయొద్దు, ఆపేయి, వెంకటగిరి ప్రజలు ఇబ్బంది పడిని, రోడ్లు బాగలేదు అని అంటే అది రామ్ కుమార్ రెడ్డి మీద పడుతుంది. ప్రభాకర్ రెడ్డికి ఎన్ని పనులు ఇప్పించాడో ఆయనకి తెలుసు, మీకు తెలీదు. మీరు పేరు కూడా చెప్పలేకపోయారు. నేను చెప్తుండా, కాంట్రాక్టర్ పేరు తెలియదు మీకు, నేను చెప్తుండా. ఇది కావాలని చేసిన పని, కావాలని పని ఆపిచ్చాడు. ఇది వాస్తవం. పెట్టేబేడా సర్దుకొని పని జరుగుతూ ఉన్నది, బాలాయపల్లి దాకా వచ్చేసి ఆపేసి పెట్టేబేడా సర్దుకొని పోయి తర్వాత పొదలకూరు రోడ్డు చేశాడా లేదా చూడండి మీరు డేట్స్ సహా. ఇది వాస్తవం. ఇప్పుడు బ్లాక్ లిస్ట్ అంటారా, యాక్షన్ అంటారా, అది తర్వాత సంగతి. ఎలక్షన్ లోపల అది సొంత డబ్బులు కాదండి, నువ్వు జోబులోంచి ఇవ్వటంలా, నీ డబ్బులు కాదు, గవర్నమెంట్ శాంక్షన్ చేసిన డబ్బులు. దానికి నువ్వు ఒక్కడివే ఒక్కతనికే ఎందుకు ఇప్పించావు అనే దాని అర్థం మీకు అర్థం అవ్వాల. టీవీ ద్వారా పత్రికాముఖంగా నేను చెప్తుండా, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే రండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా పర్సంటేజ్లో. ఇది జరిగిన వాస్తవం. ప్రతి దానిలో ఇదే కదా. ఆల్తురుపాడు ప్రాజెక్ట్ ఎందుకు ఆపాడు? మేము మా అభియోగం అదే కదా. జరుగుతున్న పనిని ఎందుకు ఆపాడు? దగ్గరలో ఉన్న చెరువుల్లోంచి మట్టి తీస్తామంటే తీయడానికి వీల్లేదు అని వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి మరీ చెప్పించాడు. వాళ్ళు ఇప్పటికీ మొత్తుకుంటున్నారు. కాంట్రాక్టర్ని తీసుకువచ్చి ముందర పెడతా, వారితో జరిగిన సంభాషణ, ఇక్కడ కూర్చున్న ఎమ్మెల్యే గారు అప్పుడు, నాకు అదే అర్థం కాదు. నీరు ఇచ్చాము నీరు ఇచ్చాము అని చెప్పేసి నేను ధర్నా చేస్తా అన్న రామకృష్ణ గారు ఆల్తూరుపాడు ప్రాజెక్టుకి నేనే శంకుస్థాపన చేశానన్న ఆయన పని ఆగినప్పుడు ఒక్క స్టేట్మెంట్ ఇచ్చాడా?
మీరు ఎవరైనా చూపించగలరా? మీ వీడియోల్లో కానీ, ప్రెస్లో కానీ, కటౌట్ కానీ ఆల్తూరుపాడు ప్రాజెక్టు ఎందుకు ఆగింది అని ప్రశ్నించాడా అపోజిషన్లో ఉండి? ఆయన నేనే చేశానంటున్నాడు కదా. ఇప్పుడు నేను చూపించాను కదా, నేను ఇప్పుడు చూపించిన. ఎంత టైం పట్టింది నాకు? ఉదయం మాట్లాడితే ఇప్పుడు తీసుకోవచ్చు, మీద ముందర కూర్చున్నా. నా దృష్టికి రాలేదేమో, చూపించండి. ఆల్తూరుపాడు మీద ఎంత గట్టిగా పోరాడాడు. అది ఎక్కడ ఉండేది? డక్కిలి మండలంలో. సొంత ఊరు అంటారు, సొంత మండలం అంటారు. ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఒక ధర్నా చేసి ఎక్కడన్నా ఏమన్నా దానికోసం పోరాడా? ఎవరి కోసం చెప్తున్నాడు? ఏం కథలు చెప్తున్నాడు? ఆల్తూరుపాడు ప్రాజెక్ట్ ఎవరి కోసం? రైతన్నల కోసమే కదా. 80,000 ఎకరాలు ఆయకట్టు కింద వస్తుందని చెప్పారు. నువ్వే శంకుస్థాపన చేశానన్నావు. మరి ఆగినప్పుడు ఏం చేసావు నువ్వు? ఎవరితో కుమ్మక్కయ్యావు? ఎందుకు మాట్లాడలేదు అంటే ఆ రోజు నుంచి ఈ రామనారాయణ రెడ్డి, అదే మేము అంటాం కదా, తెలుగుదేశంలోనే ఉన్నాడు. చెప్పండి.